హలో అందరికీ, welcome back to my channel Thoughts of Telugammai. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. సో ఫస్ట్ టైం వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవి వచ్చేసి టేక్ ఆకులు. అంటే బ్రేక్ఫాస్ట్ అందరం ఆకుల్లో తిందాం అనుకొని పక్కనే చెట్టు ఉంటే తెంపుకొచ్చేసి అక్కడ పెట్టేశాము. ఇది మార్నింగ్ టైం అనమాట. హన్షు మేమైతే పైన పడుకున్నాము. హన్షు లేవగానే ఇంకా వాళ్ళ డాడీ హన్షుని తీసుకొని కిందికి వచ్చేసాడు. మార్నింగ్ లెగడమే ఆలస్యం, అందరి కళ్ళు ఆ జామ చెట్టు పైనే. జామకాయలు అయితే చాలా బాగుంటాయి, ఇంకా పెద్దగా అవుతాయి. అసలు పెద్దగా అయ్యే వరకు వాటిని ఉంచట్లేదు అసలు చెట్టు మీద. విక్కీ ఏమో పొద్దున్నే లెగిసి బ్రష్ పక్కన పెట్టేసి కారుతో ఆడుతూ ఉన్నాడు.
బాబాయ్, గుడ్ మార్నింగ్.
చూస్తున్నారు కదా మీరు, వీడియో అయిపోయే వరకు చూ చూస్తూనే ఉండండి. జామ చెట్టు పైన మాత్రం ఎవరిదో ఒక చెయ్యి అయితే ఉంటూనే ఉంటుంది. ఆ చెట్టు పైన కాయలు కూడా అన్నీ చాలా ఉన్నాయి. చిన్న చిన్న కాయలు కూడా చాలా తీయగా ఉన్నాయి. అందరూ తెంపే వాళ్ళే, పక్కన వాళ్ళకి ఇచ్చే వాళ్ళు ఎవరు లేరు. ఇలా కనిపించిన వాళ్ళకి ఇచ్చేయడమే, మిగతా అన్ని కడుపులో పడేసుకోవడమే అనమాట. సో ఇంకా ఇట్లా లాభం లేదని చెప్పేసి అన్నయ్య అయితే చెట్టు పైకి ఎక్కేశారు. మామయ్య అయితే వచ్చి కార్ దిగింది మొదలు. ఆయనకి ముందే జామ పళ్ళు అంటే ఇష్టము. ఇంకా ఈ చెట్టు కాయలు తీయగా ఉంటాయి, ఆపేదే లే అన్నట్టుగా తిన్నారు. ఇంకా ఇక్కడ సరదాగా కార్డ్స్ ఆడుతున్నారు. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఇంకా పప్పు గారెలు, చికెన్ సూప్, మటన్ గ్రేవీ అన్నమాట.
Cheers.
నీకు నీకు చేర్స్.
పోతుంది పోతుంది తాగుదా పోతా. అన్ని తగినా తాగు ఇక పోతుంది.
ముంజకాయలు అయితే నిజంగా హన్షు పుట్టినప్పుడు వాడికి త్రీ మంత్స్ ఉన్నప్పుడు తింటే, మళ్ళీ ఇప్పుడు తిన్నాను, వాడికి ఇప్పుడు ఫైవ్ ఇయర్స్. ఇన్ని రోజులు గ్యాప్. అంటే కొనుక్కొని తినాలనుకుంటే తినొచ్చు, దొరుకుతాయి. బట్ అంత ఇంట్రెస్ట్ ఎప్పుడు చూపించలేదు. గ్రీష్మ అయితే ఇక్కడ చికెన్ కట్ చేస్తుంది. నేను వండుతా అని చెప్పేసి అడిగి మరీ వండుదామని చెప్పేసి స్టార్ట్ చేసింది. దానికి ఆ చికెన్ పట్టుకుంటే ఏదోలా ఉందంట ఫీలింగ్ అయితే.
పుదీనా వేసిన. చెప్పు.
లైఫ్లో మొదటిసారి చికెన్ కలుపుతున్నావు కదా నేను.
బొచ్చడు సార్లు చేసిండే అక్క.
ఏ నిజం చెప్పు,
ఈ మా మమ్మీ నాడు చెప్తాను, బొచ్చడు సార్లు చేసిన.
నువ్వు హైదరాబాద్కి రా అయితే చెప్తా ఈసారి.
చెప్పు. అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ సేమ్ చేస్తున్నా. ఓకే.
ఎర్రగా కనబడుతుంది చూడ్డానికి అయితే. ఫుడ్ కలర్ వేసినావానే?
ఏమేలే, కారమేనే. కారం కొత్త కారం.
ఏమంటున్నావు?
ఇక్కడ ఆల్రెడీ మటన్ పొయ్యి మీద వేసేసారు. మటన్ కడిగేలోపు ఇక్కడ కర్రీ మటన్ అందులో వేయడానికి రెడీగా ఉంటుందన్నమాట. ఇక్కడైతే మటన్ క్లీన్ చేస్తున్నారు. ఇట్లా చేస్తే ఏంటంటే టైం సేవ్ అవుతుంది. మటన్ అంతా క్లీన్ చేసేలోపు అక్కడ మనకి ఆనియన్ అవన్నీ కూడా మంచిగా మగ్గుతాయి. డైరెక్ట్ తీసుకెళ్ళి అందులో వేయడమే. ఇంకా
చిక్ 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 చిక్.
Bye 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 bye.
Do like, share and subscribe.
ఈ చెట్టు చూడడానికి చాలా బాగుంది కదా. ఇది వచ్చేసి శామగడ్డ అంటారు కదా, ఆ చెట్టు అంట అండి. చాలా చాలా అంటే చాలా బాగుంది చూడడానికి, ఎంత సూపర్గా ఉందో అసలు. ఇదైతే ఒకటే మొక్క మిగిలింది, వాళ్ళు ఆల్రెడీ తెంచేశారు అన్నీ. మనకి దాంట్లో కూడా తల్లిగడ్డలు పిల్లగడ్డలు అని ఉంటాయంట. ఈ ఇప్పుడు నేను చూపిస్తుంది వచ్చేసి తల్లిగడ్డలు. దాని చుట్టుపక్కల మళ్ళీ చిన్న చిన్న పిల్లగడ్డలు వస్తాయంట. వాటిని చిన్న చిన్న గడ్డల్ని మనకు మార్కెట్లో అమ్ముతారు. తల్లిగడ్డల్ని కాకుండా పిల్లి పిల్లగడ్డల్ని మనకి మార్కెట్లో సేల్ చేస్తారు. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను శామగడ్డ చెట్టుని. అండ్ అలాగే ఈ తల్లిగడ్డలు పిల్లగడ్డలు ఉంటాయని ఇప్పుడే తెలుసుకున్నాను. అలాగే వాటితో పాటు ఇక్కడ ఇవి వచ్చేసి కందగడ్డ అండి. కొంతమంది కందగడ్డ అంటారు, అలాగే గన్సుగడ్డ అని కూడా అంటారు కదా, ఆ మొక్కలు ఇవన్నీ కూడా. నేను ఇంతకుముందు వచ్చినప్పుడు చాలా ఉండే, అన్నీ తీసేశారు ఇప్పుడు.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you Lucky.
ఇక్కడ చిన్నోడు చూడండి, చిన్నోడు సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ అనమాట. కేక్ కటింగ్ అవ్వ అవ్వక ముందు నుంచే కేక్ ఎప్పుడెప్పుడు తిందామా అన్నాడు, దానిపైన క్రీమ్ అంతా తీసుకొని తినేస్తున్నాడు ఈ ఎక్స్ప్రెస్.
ఇక్కడే అసలు చిక్కంతా వచ్చిందన్నమాట. మనకి అందరూ నానమ్మలు తాతలు అందరూ ఉన్నారు కదా, అందరూ వాళ్ళకి తోచినంత గిఫ్ట్ లాగా వాళ్ళకి డబ్బులు ఇస్తే అక్కడే ఇద్దరు అన్నదమ్ములకి మొదలైపోయింది అనమాట. పెద్దోడికి ఇవ్వగానే నాకు కావాలి అని చెప్పేసి చిన్నోడు గొడవ చేశాడు ముద్దు ముద్దుగా. సో ఇంకా చిన్నోడికి కూడా ఎంతో కొంత ఇస్తే జేబులో పెట్టుకొని సైలెంట్ అయిపోయాడు.
హాయ్.
మా మమ్మీకి ఇస్తే మా మమ్మీ ఇస్తుంది అది.
ఓంటమ్మా.
ఇది అలాంటిదే కానీ కవర్ కట్టిన అంతే.
బొడ్రాయి పండుగ ఎవరు చేసుకున్నా కూడా వచ్చిన వాళ్ళందరికీ వాళ్ళకు ఉన్నంతలో బట్టలు పెడుతూ ఉంటారండి. సో అందుకోసం ఇక్కడ మా తోటి కోడలు నాకు కూడా బట్టలు పెడుతుంది. మేము ఇంకా హైదరాబాద్కి వెళ్ళడానికి అయితే రెడీ అయిపోయాము. అందుకే కేక్ కటింగ్ తొందరగా నైట్ కాకుండా తొందరగా కట్ చేయించారు ఆఫ్టర్నూనే. మేము ఆఫ్టర్నూన్ వెళ్దాం అనుకున్నాము, కానీ వెళ్ళి కాసేపు చిన్న మామయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఆగి వెళ్ళాము. వెళ్ళేసరికి ఇంకా సిక్స్ థర్టీ సెవెన్ అలా అయ్యింది.
నైట్ డిన్నర్ కోసం ఆగినాం. ఇది ఏంటిది ఏరియా?
ములుగు.
ములుగులో డిన్నర్ చేయడానికి ఆగినాం. సోమవారం అయిపోయి మంగళవారం వచ్చింది. కళ్ళు తాగమంటుండు.
ముందు అది పోయినాక
ఆగినప్పుడు ఫుడ్ అక్కడ లేదన్నమాట అవైలబుల్గా. ఇక్కడ ఎన్ఎస్ఆర్ ఉంటుంది అని చెప్తే ఇక్కడికి వచ్చాము. ఇప్పుడు వెళ్ళి చెక్ చేయాలి ఉందో లేదో. ఇక్కడ కూడా టెన్ థర్టీ అవుతుంది టైం. మా వాళ్ళందరికీ ఆకలి రాజ్యం వెళ్తుంది. అవును, ఫుడ్ దొరకట్లా, ఫుడ్ దొరకట్లే కానీ మేమైతే మంచిగా తిని వండుకున్నది. మంచిగా ఫుడ్ డిన్నర్ అయిపోయింది, కళ్ళు మూసుకొని వండుకుంది, లైటింగ్ కొడుతుంది అని.
బొడ్రాయి పండుగ నుంచి ఇంటికి వెళ్తున్నాం హైదరాబాద్కి. ఇక్కడ ఆత్మకూరు దగ్గర ఎన్ఎస్ఆర్ హోటల్ ఉంది. హోటల్లో డిన్నర్ కోసం ఆయన. ఇక్కడ ఏది అడిగినా సరే లేదు, ఫస్ట్ లేదు, తర్వాత సార్ రోటీస్ ఉన్నాయి, కర్రీస్ ఉన్నాయి, ఫ్రైడ్ రైస్ ఉంది, ఇంకేం లేదు.
అది కూడా ఎలా ఉంటుందో.
వచ్చి ఆర్డర్ అయితే చెప్పినాం, ఏది బటర్ నాన్స్ కర్రీస్ చెప్పినాం, baby corn, mushroom, paneer curry. ఇంకా వచ్చేదాకా తెలియదు దాని టేస్ట్ అయితే.
హన్ష ఏం తింటావు?
Butter naans, chapati, mushroom curry, paneer curry అన్నీ కూడా క్వాలిటీ అయితే బాగుంది. ఫుడ్ కూడా చాలా బాగుంది. మష్రూమ్ కర్రీ అయితే ఇదే ఫస్ట్ టైం నేను తినడము. ఇంతకుముందు ఎప్పుడూ ట్రై చేయలేదు, చేయాలి అని కూడా అనుకోలేదు. బట్ అనుకోకుండా చేయాల్సి వచ్చింది. బట్ బాగానే ఉంది, పర్లేదు.
మీలో నాలా ఎంతమంది మష్రూమ్స్ అంటే బయట చెత్త కుప్పల్లో దొరికే పుట్టగొడుగులు అనుకున్నారో కామెంట్ చేయండి. నిజంగా చిన్నప్పుడు అలాగే అనుకునేది మష్రూమ్స్ అంటే. టైం టూ ఫార్టీ సెవెన్ అవుతుంది. ఇప్పుడు ఇంటికి వచ్చాము. నా చెట్లన్నీ వాడిపోయినాయి. మొక్క చూసిలా మొత్తం ఒళ్ళు ముఖం పట్టింది. తులసి చెట్టు కూడా చూడండి ఇప్పుడే వాడిపోతుంది. వాటర్ పోయాలి, వాటర్ పోసాకే పడుకుంటాను. ఇక్కడైతే మంచి డీప్ స్లీప్లో ఉన్నాడు.
నైట్ టైం చెట్లు పడుకుంటాయి అబ్బా, వాటికి నీళ్ళు పోయొద్దు, వాటి నిద్ర డిస్టర్బ్ కదా.
చెట్లు నిద్ర డిస్టర్బ్ కాదు, లేసరికి చచ్చిపోయేలాగా ఉన్నాయి మొక్కలు.
నిద్రలోంచి
నిద్ర నుంచి లేచి వాటర్ తాగుతాయి, ఏం కాదు.
నైట్ టైం ఎట్లయినా ఉండిపోయినట్టే ఉంటాయి, ఫ్రెష్గా ఉండవు.
లేలే మరి అంతగానమా. అయితే మస్తు ఎండిపోయింది, అసలు మొక్కలు వేసింది మంచిగా. అబ్బా.
ఇంకా అన్నీ సర్దుతుంటే అంజుగాడు లేచి నాకు నిద్ర వస్తుంది పడుకోబెట్టు మమ్మీ అని అంటున్నాడు. ఈ రోజుకైతే వీడియో ఇంతే అండి. వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరిన్ని మంచి వీడియోస్ మళ్ళీ వచ్చేస్తా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మంచి మంచి వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Bye bye, thank you for watching.